భూగర్భ జలాల ద్వారా సమృద్ధిగా నాయుడుపేట ప్రాంత పట్టణ ప్రజలకైతేనేమి, పరిసర ప్రాంతాలకైతేనేమి నీరు ఉండాలనే ఉద్దేశంతో చెక్ డ్యామ్ వేయమని చెప్పినని, ముఖ్యంగా చిగురుపాడు శివాలయం దగ్గర ఉన్నటువంటి కొంచెం ఎగుదల చెక్ డ్యామ్ వేసి ఒక అడుగు ఒక అడుగు ఎత్తులో లేదా రెండు అడుగులు లేదా ఇంజనీరింగ్ ప్లాన్ ప్రకారంగా చెక్ డ్యామ్ వేస్తే తద్వారా నీరు సమృద్ధిగా ఉండడమే కాకుండా శ్మశాన వాటికి ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఇసుక తీయకుండా ఉత్తరోత్తర రాబో జనాలకు కూడా అక్కడ ఇసుక అనేటువంటిది లేకుండా, నీళ్లు అనేటువంటిది లేకుండా ఉంటాయనే ఉద్దేశంతో నేను అనేక పర్యాయాలు ఆ విధంగా చెక్ డ్యామ్ వేయమని చెప్తే కూడా ఒకానొక సందర్భంలో దాన్ని పరిశీలించారే కానీ ఆ తర్వాత ఎలాంటి పురోభివృద్ధి జరగలేదు. ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి నాయుడుపేట. నాయుడుపేట అభివృద్ధి చెందాలనంటే ఎక్కువ కార్యాలయాలు రావాలా.